నమస్తే, ట్రూత్ న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. విజయనగరం నియోజకవర్గం టీడీపీ కార్యాలయం అశోక్ బంగ్లాలో విజయనగరం నియోజకవర్గ ఇన్ఛార్జి పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతి రాజు మీడియాతో మాట్లాడుతూ, తెలుగుదేశం పాలనలో వచ్చిన పెట్టుబడుల ద్వారా యువతకు ఉద్యోగాలు వస్తే వైకాపా పాలనలో డ్రగ్స్ కు బానిస యువత భవిష్యత్తును కోల్పోతున్నారని, కొంతమంది డ్రగ్స్ వల్ల విజయనగరంలో ఈ మధ్యన ఎక్కువ దొంగతనాలు, మర్డర్లు ఎక్కువగా జరుగుతున్నాయని విమర్శించారు.
టీచర్స్ అందరికీ కూడా ఉద్యోగాలు వేయిస్తామని చెప్పిన ఈ పెద్ద మనిషి ఈ రోజుకి కూడా 5 సంవత్సరాలు పూర్తి అవుతున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా డిఎస్సిని ఊసే మాట్లాడకంట ఎన్నిసార్లు వాళ్ళందరూ కూడా ఎన్నో నిరసన కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా తీసే పరిస్థితి లేదు. నిన్న కాక మొన్న ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి ఈరోజు 6,000 మంది టీచర్స్ని వేస్తా రిక్రూట్మెంట్ చేస్తానని చెప్పేసి ఆయన ప్రకటించడం అనేది ప్రతి ఒక్కరూ కూడా హాస్యాస్పదంగా స్పందిస్తున్నారు. కారణం ఏంటంటే ఈరోజు ప్రతిభని నిరూపించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వెళ్ళాలని, ఒక మంచి గౌరవమైన పదంలో ఉండాలని చెప్పేసి వాళ్ళు చేసే ప్రయత్నాన్ని ఈయన పూర్తిగా మన పాతాళ లోకంలో పంపించే పరిస్థితి ఉంది. ఈరోజు ఈ 6 నెలలు ఇంకా మహా అయితే రేపు వచ్చే నెలలోని ఈ ఎలక్షన్లకి నోటిఫికేషన్ ఇస్తారు. నువ్వు ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు చేస్తావు? డిఎస్సి కేవలం ఏంటంటే ఎన్నికల ప్రచారం కోసం కళ్ళబొల్లి కబుర్లు చెప్పడానికి నువ్వు ఈ స్టేట్మెంట్ ఇచ్చావు, కానీ ఎక్కడా కూడా ఈ ప్రక్రియ చేయడానికి అవకాశం లేదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు 2 డిఎస్సిలు రిలీజ్ చేయడం జరిగింది. ఆ రోజు లక్షలాది మంది ఉద్యోగస్తులు ఈరోజు రాష్ట్రం పరిస్థితి చూస్తుంటే ఏ వర్గాన్ని కూడా పట్టించుకోకుండా ఈ సైకో ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి అయిన ఎన్నికల ముందు ప్రచారంలో ఎన్నో హామీలు ఇచ్చాడు. ముఖ్యంగా యువతకి పూర్తి స్థాయిలో ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రతి జనవరిలో కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి 5 ఏళ్ల అయిన పాలనలో ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదని చెప్పేసి తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
చంద్రబాబు నాయుడు గారు వచ్చి వ్యవస్థలు తేవాలి, డ్రగ్స్ అరికట్టాలని కోరుకుంటా ఉన్నారు. ప్రజలందరూ ఎంతో భయప్రాంతం అవుతున్నారు. అంటే స్కూల్ పిల్లల నుంచి కాలేజ్ పిల్లలు స్పెషల్లీ వాళ్ళు వెళ్తున్నప్పుడు తల్లి తండ్రులు అయితే డ్రగ్స్ ఇంత విపరీతంగా పెరిగిపోతున్నాయి, మనం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలనేది అందరూ ఒక టాపిక్గా అందరూ మాట్లాడుతూ ఉన్నారనమాట. ఎక్కడికి వెళ్ళినా ఈ టాపిక్, మా పిల్లలు దీనికి బానిసలుగా మారిపోతారనే ఒక భయం ప్రజల్లోకి వచ్చేసింది. అయితే మనం చూస్తుంటే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఎన్నో పరిశ్రమలు తెచ్చారు. ఈ పరిశ్రమలు పిల్లలకి పిల్లల భవిష్యత్తుకి ఒక పాజిటివ్ విధానంగా వెళ్తుంది. అంటే వాళ్ళు చదువుకున్న పిల్లలకి జాబ్స్ వస్తాయి. ఈ ప్రభుత్వం చూస్తుంటే ఈ డ్రగ్స్ విచ్చలవిడిగా దొరుకుతాయి. దొరికే వరకు పిల్లలేమో దానికి బానిసలై మళ్ళీ ఒక ఫ్యూచర్ లేకుండా ఆ పిల్లలు పడిపోతారు అన్నమాట, గా మారిపోతారు ఈ డ్రగ్స్కి. అయితే ఈ బానిసలుగా వాళ్ళు మారినప్పటికి అది లేకపోతే వాళ్ళు ఏదైనా చేస్తారు. అది ఆ డ్రగ్స్ని రావటానికి. అయితే సమాజంలో ఎప్పుడైతే డ్రగ్స్ పెరుగుతాయో మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పెరుగుతాయి. అంటే దొంగతనాలు, హత్యలు, ఇటువంటి అన్నీ పెరుగుతూ ఉంటాయి. అయితే మనం చూస్తుంటే మన ప్రభుత్వం ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్పెషలీ అరకులో వాళ్ళు కాఫీ ప్లాంటేషన్స్ ప్రోత్సహించారు. ఈ ప్రభుత్వం వస్తే వాళ్ళు డ్రగ్స్ ప్రోత్సహిస్తున్నారు. ఆ పాలనలో పెట్టుబడులు, వైసీపీ పాలన డ్రగ్స్ విచ్చలు విడిగా రాష్ట్రం మొత్తం డ్రగ్స్ దొరుకుతూ ఉన్నాయి. అయితే మనం చూస్తుంటే ఈ డ్రగ్స్ ఈ విధంగా దొరుకుతుంటే మన సమాజం చాలా పాడైపోతుంది. ప్రజలకి, స్కూల్ పిల్లలకు కూడా ఈ డ్రగ్స్ అలవాటు చేస్తున్నారు. అయితే ఈ అలవాటు చాలా హానికరమైన అలవాటు. ఎందుకంటే